కానీ శ్రీకాళహస్తి దేవస్థానం మన తల్లి అయ్యా, తల్లిని జాగ్రత్తగా చూసుకోవాలి. ఎవరు తప్పు చేసినా శ్రీకాళహస్తిలో ఈశ్వరుడు చాలా పవర్ఫుల్. మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, ఎంతో మంది గుళ్ళో యాంగ్ చేసుకుని చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. మళ్ళీ చెప్తున్నా, నేను దేవస్థానం పోతే కండవాలకు కూడా డబ్బులు ఇచ్చేస్తా, పులుసన్నానికి కూడా డబ్బులు ఇచ్చి స్లిప్ తీసి పెట్టుకుంటా ఉన్నాను. ఎవడు ఈశ్వరుడు డబ్బులు తింటే వాడు సర్వనాశనం అయిపోతాడనే దానికి కొన్ని కుటుంబాలే కారణం, కొన్ని కుటుంబాలే కారణం. ఎందుకంటే చాలా పవర్ఫుల్ శ్రీకాళహస్తి దేవుడు. మనుషుల శిక్ష పోతారు, బెయిల్ దొరుకుతుంది, వచ్చేస్తారు. దేవుడి శిక్ష బెయిల్ ఉండదు, బెయిల్ ఉండదు దేవుడి శిక్షకి, ఏరే శిక్షలు ఉంటాయి. దయచేసి మనుషులు ఎవరైనా దయచేసి మనం రాజకీయంగా విమర్శించుకుంటాం, దేవస్థానాన్ని, తల్లి లాంటి దేవస్థానాన్ని మటుకు రోడ్లో తీసుకురావద్దు. అందుకే ఎప్పుడైనా అంటారు పాతోళ్ళు, ఏ ఈశ్వరుడు దేవస్థానం వచ్చే మనం.